హైదరాబాద్ తర్వాత పెద్ద జిల్లా నల్గొండ జిల్లా హెడ్ క్వార్టర్. ఆరుగురు ఎమ్మెల్యేలతోని ముప్పై రెండు మండలాలతో పెద్ద జిల్లాగా ఉన్న ఈ జిల్లాలో ఎస్పీ ఆఫీస్, కలెక్టర్ ఆఫీస్ గతంలో నిర్మించిన మంచి సువిశాలమైన ప్రదేశంలో ఉన్నది. దానికి సంబంధించిన క్వార్టర్స్ ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ కార్పొరేషన్ ఎండీ గారు రమేష్ రెడ్డి గారు, ఐజీ ఇక్బాల్ గారు, మా జిల్లా కలెక్టర్ ఇలా గారు, ఎస్పీ శరత్ గారికి, ఏఎస్పీ గారు, ఇతర పోలీస్ అధికారులందరి సమక్షంలో ఈరోజు ప్రారంభించుకోవడం, అందులో ఏఆర్డిఎస్పి రెసిడెన్స్తో పాటు సిఐ క్వార్టర్సు, ఎస్ఐ క్వార్టర్స్ని ఒక మంచి డిజైన్తో నిర్మించుకోవడం చాలా సంతోషకరం. ఈ సందర్భంగా సిబ్బంది అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రజాప్రభుత్వం మా ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు రెండు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలతోని ముప్పై మూడు జిల్లాల్లో ఎక్కడెక్కడ అవసరం ఉన్నాయో డెమాలిషన్ కండిషన్ కానీ రిక్వైర్మెంట్ ఉన్న దగ్గర రెండు వందల ముప్పై రెండు కోట్లు ఖర్చు పెట్టి ఈరోజు పోలీస్ క్వార్టర్స్ కానీ ఇవన్నీ కూడా నిర్మించడం జరిగింది. అందులో మా డీజీపీ గారితో పాటు మా ముఖ్యమంత్రి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మా కార్పొరేషన్ ఎండీ గారు రమేష్ రెడ్డి గారు ప్రతిరోజు ఫాలో అప్ చేస్తూ ఇంజనీర్స్తోని క్వాలిటీ కన్స్ట్రక్షన్తో పాటు ఇంకా ఎక్కడెక్కడ అవసరం ఉన్నాయో అవన్నీ కూడా చేయాలనే ఆలోచనలో ఉన్నాం. అందులో Nalgonda D S P office fifty years పైన ఎక్కువైంది. దానికి డెమాలిషన్ సర్టిఫికేట్ కూడా ఇచ్చింది మా ఆర్అండ్బి డిపార్ట్మెంట్ వారు. మొన్ననే ముఖ్యమంత్రి గారికి చెప్పడం జరిగింది, వారు కూడా నోట్ పంపడం జరిగింది. దాన్ని కూడా అన్ని వసతులతో, ఎందుకంటే డిఎస్పి అంటే పెద్ద హెడ్ క్వార్టర్ డిఎస్పిది, దాన్ని కూడా త్వరలోనే శాంక్షన్ చేపిస్తాం. ఏఆర్ క్వార్టర్స్ కూడా అన్నీ కూడా కూలిపోయే దశలు ఉన్నది. ఎక్కువ మంది ఏఆర్ కానిస్టేబుల్ బయట సొంత హౌసెస్ లోన్ తీసుకొని కట్టుకొని బయట ఎక్కుంటుండ్రు. కానీ ఉన్న క్వార్టర్స్ కొంతమంది ఉన్నా కానీ అది కూడా శిథిలావస్థలో ఉన్నాయి. ఎప్పుడు ఏమైనా జరిగే ప్రమాదం ఉంది కాబట్టి దాన్ని కూడా త్వరలోనే కొత్త క్వార్టర్స్ని ముఖ్యమంత్రి గారితో చెప్పి దాన్ని కూడా శాంక్షన్ చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ, మరొకసారి పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ కూడా రెస్పెక్ట్ ఇచ్చి ఈరోజు మనందరం కూడా వారు చెప్పిన మా మార్గదర్శనంలో నడవాలి. రకరకాల సమస్యలు, పోలీస్ డిపార్ట్మెంట్ అంటే three sixty five into twenty four hours పనిచేసే డిపార్ట్మెంట్, ఏకైక డిపార్ట్మెంట్ అది. వాళ్ళకి హాలిడేస్ ఉండవు, పండుగలు ఉండవు. ఇప్పుడు రాష్ట్రంలో వాయిలెన్స్ కానివ్వండి, ముఖ్యంగా డ్రగ్స్ సంబంధించిన మనం చూస్తున్నాం. ఎంత టైట్ చేసినా కానీ ఏదో విధంగా ఈ డ్రగ్స్ని తెలంగాణలో ఈ టూ ఇయర్స్లో చాలా కంట్రోల్ కంట్రోల్ చేయడం జరిగింది. ఇంకా కూడా డ్రగ్స్ రహిత రాష్ట్రంగా చేయాలని చెప్పి స్టేట్ వైడ్ ముఖ్యమంత్రి గారు ఫస్ట్ డేకెళ్ళి చెప్తున్నారు. ఆయన సీఎం అయినప్పటికెళ్ళి మేము అదే దాంట్లో చేస్తున్నాం. మా జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా అందరు స్టూడెంట్స్తోని మా ఎస్పీ గారు, కలెక్టర్ గారు ర్యాలీ కూడా తీయడం జరిగింది. అవేర్నెస్ తీసుకొచ్చి ఆ చిన్న చిన్న ప్యాకెట్లలో కిరాణా షాపులలో పాన్ డబ్బులలో అమ్ముతుండు పక్క రాష్ట్రాలకి వెళ్ళి తీసుకొచ్చి. దాని మీద ఉక్కు బాధ మోపే విధంగా తప్పకుండా మా డిపార్ట్మెంట్ పనిచేస్తుంది. ఇప్పటికీ ఇంకా ఎక్కువ పనిచేయాలని కూడా వాళ్ళని రిక్వెస్ట్ చేస్తూ మరొకసారి క్వార్టర్స్ కట్టిన సిబ్బందికి ఇంజనీర్స్ను అభినందిస్తూ మా రమేష్ రెడ్డి గారి స్పెషల్గా రిక్వెస్ట్ చేస్తూ నేను ఫాలో అప్ చేస్తాను. ఆ డిఎస్పీ ఆఫీస్ కూడా త్వరగా శంకుస్థాపన చేసి పనులు మొదలు పెట్టాలని రిక్వెస్ట్ చేస్తున్నాను.
Sir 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 sir
separate పెట్టాం సార్, వాష్రూమ్స్ అవి సపరేట్ పెట్టాం
అంత కలెక్టర్ గారి పుష్ చేసింది సార్ మాకు చేపియాలి మంచిగా అని చెప్పేసి.
సార్. లేదు లేదు సార్, టైంకి ఇది ఫీడింగ్ ఏరియా సార్. ఎవరైనా మదర్స్ వాళ్ళు ఫీడింగ్ చేస్తారు.
అంటే కలెక్టరేట్లో ఉన్న ఏదైనా వర్కింగ్ మదర్స్ ఉన్న పిల్లలు
ఇంకా
మేడం మేడం
మేడం మేడం
పది మంది ఉంటే చాలా మంది మేము ఇబ్బంది సార్.
ఫీజు ఎంత పెట్టింది?
ఎస్ఐ.